హాయ్ అండి, welcome to our channel. ఈరోజు సోయా చంక్స్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి కావలసిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావలసిన పదార్థాలు: ఒక కప్పు సోయా చంక్స్, మూడు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి, మూడు పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసుకున్నవి, రెండు రెమ్మల కరివేపాకు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా, ఆయిల్ మూడు స్పూన్లు, టొమాటో మూడు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి. ముందుగా సోయా చంక్స్ని ఒక బౌల్లో వేసుకొని అందులో హాట్ వాటర్ వేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులోనే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు అందులోనే కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో ఉల్లిపాయల్ని వేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అందులో ఉప్పు ఇంకా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని సిమ్లో పెట్టుకొని ఉల్లిపాయలు బాగా ట్రాన్స్పరెంట్గా అయ్యి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు అందులోనే చిన్నగా కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసుకోండి. ఇప్పుడు టమాటాలు బాగా మెత్తగా గుజ్జుగా అయ్యి మగ్గేంత వరకు క లిడ్ పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోండి. టమాటాలు బాగా మెత్తగా అయిన తర్వాత అందులో ముందుగా వాటర్ తీసేసి పిండుకున్న సోయా చంక్స్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు సోయా చంక్స్ బాగా కలిసిన తర్వాత అందులో రుచికి సరిపడా కారం ఇంకా గరం మసాలా వేసుకోండి. ఇప్పుడు కారం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకుంటే కారం పచ్చివాసన పోయి సోయా చంక్స్కి మొత్తం మసాలా అంతా బాగా పట్టుకుంటుందండి. ఇప్పుడు అందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కర్రీ మనకి కావాల్సిన కన్సిస్టెన్సీకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి.
కర్రీ అంతా బాగా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని రైస్తో కానీ రోటీతో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సోయా చంక్స్ కర్రీ రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. వీడియో నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.